హలో అండి. బ్లౌజ్ కుట్టడానికి యూజ్ చేసిన లైనింగ్ క్లాత్ ముక్కలు కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా! ఈ ముక్కలతో ఒక ఐడియానైతే షేర్ చేశానండి. 2 ఇన్ 1గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా 4 బై 4 సెంటీమీటర్స్‌గా ఒక్కొక్క పీస్‌ని కట్ చేసుకొని ఇలా పెటల్ షేప్ వచ్చేలాగా చూపించిన విధంగా సూది దారం సహాయంతో ఇలా పెటల్ షేప్ లాగా అన్నీ కూడా కుట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్లాత్ బ్యాగ్ ఉంటుంది కదండీ! ఇలా సర్కిల్ లాగా కట్ చేసుకొని ఇలా చూపించిన విధంగా పింక్ కలర్ అన్నీ కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ గ్రీన్ కలర్‌వి కూడా ఇలా చూపించిన విధంగా కుట్టేసుకొని సెంటర్‌లోకి నా దగ్గర ఒక లేస్ ఉంటే అటాచ్ చేసుకున్నానండి. ఇంకా బ్యాక్ సైడ్‌కి దారాలు కనిపిస్తున్నాయని ఇలా కార్డ్‌బోర్డ్ ముక్కని గంపెట్టి అంటించేశాను. ఇప్పుడు మనకి దివాళీ కాబట్టి మనకి ఇది ఒక డెకరేటివ్ ఐటెమ్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇలా దీని మీద ప్రమిదను పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడడానికైతే చాలా బాగుంది కదా! ఇంకా ఇంట్లో డెకరేటివ్ లాగా యూజ్ చేసుకోవాలంటే ఇలా లైట్ క్యాండిల్స్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా దివాళీ అయిపోయాక ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా! వాటర్ వేసేసుకొని ఫ్లవర్స్ లాగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. మరి మీకు ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి.